నమస్తే అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమండి, ఈరోజు వచ్చి ప్రకాశం డిస్టిక్లోని దర్శి నియోజకవర్గం గురించి ఒకసారి మాట్లాడుకుందామండి. ప్రస్తుతానికి ఈ నియోజకవర్గంలో నిజంగా అసలు జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ నుంచి అసలు ఎవరు బరిలో ఉంటారనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ ఎక్కడ మాట్లాడుకున్నా అసలు ఈ రెండు పార్టీల నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ప్రజల్లో అయితే నిజంగా పెద్ద కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది అనమాట. ఈరోజు అయితే ప్రస్తుతానికి జనసేన పార్టీ నుంచి అయితే నా అర డజన్కి పై మాట అనమాట. ఎవరు ఇక్కడ నిలబడతారనేది నిజంగా ఈ రోజుకి కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు. ఎవరికి వాళ్ళు మేమే అన్నట్టు కొంతమంది నాయకులు సీటు మాకే వస్తుంది అన్నట్టు ఆశ భావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నిజంగా ఈ యొక్క నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి అయితే ప్రస్తుతానికి అంటే ఇంతకుముందు ఇన్ఛార్జ్ గారు కూడా ప్రస్తుతానికి పోటీలు అయితే ఉన్నారు. శ్రీ బొటుకు రమేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిది ఇక్కడ ఇన్ఛార్జ్గా అయితే ఉన్నారు. మేబీ ఆయనకు కూడా సీటు ఇచ్చే ఛాన్స్ అని ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ఇక్కడ గత రెండో వ్యక్తిగా గత రెండు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మన వరుగుట్టు నారాజు గారు కూడా ఇక్కడైతే సీట్ కోసం అయితే ఆయన కూడా ప్రయత్నిస్తున్నారు. ఆయన కార్యకర్తలతో కూడా ఆయన కూడా దర్శిలో చాలా మీటింగ్లు అయితే ఏర్పాటు చేశారు. జనాలకి చాలా ఈ ఆరోగ్య కేంద్రాలు కావచ్చు ఇలాంటివి అయితే ఆయన చాలా ఏర్పాటు చేశారు. ఆయన కూడా జనసేన పార్టీ నుంచి సీట్ అయితే చూస్తున్నారు ఆయన కూడా. అలాగే థర్డ్ పర్సన్ అయితే ఈ మధ్య కాలంలో గరికపాటి వెంకట్ గారు అయితే సీట్ అయితే ఆయన కూడా ఆశిస్తున్నారు. ఆయన ఈ మధ్య కాలంలో అయితే ఎద్దుల బంధాలు ఇలాంటివి చాలా అయితే పెట్టడం అయితే జరిగింది. జనాల్లో ఈయన పేరు కూడా మంచి ఇదిగైతే వినిపిస్తుంది. జనసేన పార్టీ టికెట్ ఈయనకు కూడా వస్తుందని అయితే చాలామంది అయితే ప్రయత్ని చూస్తున్నారు, అయితే ఈయనకు వస్తుందని చూస్తున్నారు. అలాగే ఇకపోతే ఇంకా ఫోర్త్ ఎన్ ఫోర్త్ క్యాండిడేట్ అయితే ఎన్ఆర్ఐ క్యాండిడేట్ అయితే ఈ మధ్యకాలంలో ఒక ఆయన అయితే ప్రయత్నిస్తున్నారని అయితే మన కేఆర్ న్యూస్ ద్వారా అయితే చిన్న సమాచారం. ఇంకా చా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా త్వరలో ఒక బిగ్ క్యాండిడేట్ అయితే వచ్చి ఈ నియోజకవర్గంలో ప్రయత్నిస్తుంది అయితే చూస్తున్నాం అన్నమాట. ఒక జనసేన పార్టీలోనే అర డజన్కు పైగా ఉన్నారు ఆశావాదులు, ఎదురు చూస్తున్నారు టికెట్ కోసం అయితే ఎవరికి ఇస్తారో అయితే సెకండరీ. అలాగే ఇక టీడీపీ పార్టీ నుంచి అయితే ముగ్గురు అయితే ప్రయత్నిస్తున్నారు. రీసెంట్గా అయితే పాపారావు గారు కూడా నాకు ఇస్తే నేను గెలిపించుకుంటున్నా అన్నట్టు కూడా బయట అయితే ప్రజల నుండి అయితే వినిపిస్తుంది. అలాగే టీడీపీ నుంచి మరో వ్యక్తి బాదం మాధవ్ రెడ్డి గారు కూడా ఈ సీట్ని అయితే కోరుకుంటున్నారు. మరి ఆయనకి ఇస్తారు ఎవరో చూడాలి. ఆయన అయితే దర్శిలో అయితే ప్రజల్లో మంచి ఇదే ఉంది, ఫాలోయింగ్ అయితే ఉంది, మంచి ఫాలోయింగ్ ఉంది. అలాగే మూడో వ్యక్తి అర్షిని కాలేజ్ విద్యా సంస్థ అధినేత కూడా ఈ టీడీపీ టికెట్ నుంచి ఆశిస్తున్నారు. మరి టికెట్ అనేది ఎవరికి ఇస్తారో మరి చూడాలి. ఇంతమంది ఒక దర్శి నియోజకవర్గంపై సీట్ అయితే చాలామంది ఆశిస్తున్నారు. మరి ఎవరికి టికెట్ ఇస్తారో మరి కొన్ని రోజుల్లో అయితే మనం చూడబోతున్నాం అన్నమాట. అదనమాట.